Good morning Siddhu. Siddhu, good morning. మళ్ళీ రిటర్న్ చెప్పవా నాకు? గిటు చూడు. Good morning. వినపడట్లే. గట్టిగా. పిల్లల బ్యాగులు అయితే చినిగిపోయినాయని అయితే వారేసిపోయారు. సిద్ధు అయితే రెడీ అయ్యిండు. టైం వచ్చేసి 8 ఏమో అవుతుంది. రెడీ అయ్యిండు. అంటే ఇంకా నెత్తి గిట్ల ఏం చూసుకోలే. బ్యాగ్ చదురుకుండు, బుక్ ఇవి. అంటే దీక్ష కాడ రెండు మూడు బాక్సులు ఉండే, ఒకటి సిద్ధుకి ఇచ్చి వెళ్ళింది అన్నట్టు. సిద్ధు దగ్గర ఒక బాక్స్ ఉండే, అయితే రెండిట్లే సర్దుకుంటుండు. సిద్ధు, ఒకసారి ఫేస్ చూపియవా? సిద్ధు అదే అదురుకుంటా. సిద్ధు, గిటు చూడు ఒకసారి. నైట్ ఏడ్చినావు కదా అక్క లేనందుకు? ఆ? ఇక గిట్ నాది చూడు. సిద్ధు నైట్ ఏడ్చిండు అక్క లేనందుకు. అసలు మేము కూడా ఏడ్చినాం, ఎందుకో బాధ అనిపించింది వాళ్ళని మిస్ అయినామని. వాళ్ళ డాడీ అయితే అక్షయ్ కోసం ఏడ్చిండు కదా నాని? డాడీ అక్షయ్ కోసం ఏడ్చిండు కదా? ఇది నా కోసం చెప్పు ఒకసారి, వీడియోలో చెప్పవా ప్లీజ్? డాడీ నేనెందుకు ఏడ్చినా అన్నాడు, నువ్వు చెప్పు నాని. ఏదా ఒకసారి ఇట్రా చూడు. ఇక రాత్రి ఎవరు ఏడ్చిర్రు డాడీ బాగా చెప్పు. ఆ?
డాడీ.
ఎవరు ఏడ్చిర్రు?
డాడీ.
ఎందుకు?
అక్షయ్ కోసం.
మంచిగా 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 కూర్చొని చెప్పు, ఎందుకు ఏడ్చిండు డాడీ నైట్?
చిన్నక్క కోసం.
మా చిన్న ఆమె కోసం వాళ్ళ డాడీ ఏడ్చిండు అన్నట్టు. ఎందుకంటే రోజు నైట్ ఇద్దరు కోసం కొట్లాడుకుంటోళ్ళు, అలాంటిది మిస్ అయిపోయారు అన్నట్టు. ఇక నైట్ వాళ్ళ డాడీ ఏడ్చిండు, వాళ్ళ డాడీ ఏడవంగానే నేను ఏడ్చిన, నేను ఏడవంగానే సిద్ధు కొంచెం బాధపడ్డాడు పాపం. సిద్ధు కూడా ఏడ్చిండు. నేను రేపు అక్క దగ్గరికి వెళ్తాను, నువ్వు వస్తావా? ఆ? వస్తావా? రేపైతే పిల్లలకు బ్యాగులు అవన్నీ కొనియాలంట. ఫోన్ చేసి మేడం గిట్లా. మేమైతే వెళ్ళి వాళ్ళని ఒకసారి చూసి రావాలని మళ్ళీ అనిపిస్తుంది. నైటే అస్సలు మనసున పట్టలేదు కదా సిద్ధు. సిద్ధుకైతే హ్యాపీ వాళ్ళు పోయినందుకు, వాళ్ళదంతా నేనే తినచ్చు కదా అన్న కదా సిద్ధు. అయినా సిద్ధుని కూడా వేసేస్తా మళ్ళీ వచ్చే సంవత్సరం. పోవాలి నువ్వు కూడా.
హాయ్ చెప్పు. గమ్ము అది ఖరాబ్ చేయకు. మాకు ఇంట్లో ఇప్పుడు ఎవరు ఉన్నారు? సిద్ధు తప్ప ఎవరు లేరు. మాకు అసలు టైం పాస్ అవ్వట్లేదు. ఇంట్లో ఎవరు లేరు, సిద్ధు నేనే ఉన్నాం. ఎటు చూసినా పొద్దు పోతలేదు మా ఇద్దరికైతే. ఇంకా కొంచెం అయితే సిద్ధు కూడా స్కూల్కి పోతాడు. మాకైతే పని ఉందో లేదో తెలియదు. పని ఉంటే మాత్రం ఏమనిపించదు, పని లేక మాత్రం మస్తు బోర్ కొడుతుంది. ఎందుకు తెలియదు. అంటే పిల్లలు ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది, కానీ సాయంత్రం బాగా మిస్ అయిపోయినాం. పొద్దున్న దాకా ఏమనిపించలేదు, కానీ వాళ్ళు స్కూల్ నుండి వచ్చే టైంకు ఇక సిద్ధు వచ్చిండు కదా, సిద్ధు రాగానే ఏదో మిస్ అయినంత ఫీల్ అయితే వచ్చింది కదా సిద్ధు. ఎటు చూసినా మేము ఇద్దరేమే ఉన్నాం. మా సారా ఎక్కువ ఇంట్లో ఉండైనా ఉండడు, సిద్ధు నేను ఇద్దరమే ఉన్నాం. వంట అయింది, చాయ్ తాగేసినాం, ఏం పని లేదు. వాళ్ళు ఉంటే 5 నిమిషాలకు ఒక్కొక్కసారి, 2 నిమిషాలకు ఒక్కొక్కసారి మమ్మీ మమ్మీ అమ్మ అమ్మ, తమ్ముడు కొడుతుండు, అక్క కొడుతుంది, చెల్లె కొడుతుంది అని ఊగా మొత్తుకునేటోళ్ళు. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. మా పక్కింటి వాళ్ళు అడుగుతుర్రు అన్నట్టు, పిల్లలు ఎక్కడ వేయరు అని చెప్పేసి. ఎందుకంటే మా నొల్లి ఆ రేంజ్లో ఉండేది అన్నట్టు. మేము మొత్తుకుంటే రోడ్ అవతలకి కూడా పోయిన పడేది. వాళ్ళైతే అడుగుతుర్రు, పిల్లలు లేరు కదా ఎటు వేయరు అని చెప్పేసి. ఒక్క పూటకే వాళ్ళు అడుగుతుర్రు. వాళ్ళకే అట్టుంది, ఇంకా నాకు ఎట్లుండాలి లోపల. కానీ చదువుకోవాలి మనం అన్నీ అనుకుంటే. ఏ సిద్ధు, ఏ ఇగో నేను సిద్ధు ఏం చేస్తున్నా చూపిస్తా. ఏ గమ్ముతో ఏం చేస్తున్నా? చెయ్యి చూపి, చెయ్యి చూపి, చెయ్యి చూపి అన్న నేను. కడకచ్చుకోపనాడు, కడకచ్చుకోపో, బెల్ట్ పట్టి కొడతా మరి నేను. నాడు నాడు చేతుల మీద అంత పిస పిస రాసుకోవద్దు. నాడు గమ్ముతోనే అంత కడక ఫైవ్ లెక్క పెడతా. కడకచ్చుకోపోతే మాత్రం పొట్టు పొట్టు చెప్తా. 1 2 3 3 4 5. నాడు నాడు కడకచ్చుకోపోతే మాత్రం నేను పొట్టు పొట్టు చంపుతా. నాడు నాడు. ఎందుకు? ఆ? ఎందుకది? మేమైతే పనికి వెళ్తున్నాం. గడపర పెట్టుకున్నాం. ఎవరు లేరు. సిద్ధు స్కూల్కి వెళ్ళిండు, మేమేమో పనికి వెళ్తున్నాం. ఎండ చూడు ఎట్లా కొడుతుందో. వర్షాకాలం కూడా ఎండలు కొట్టబట్టే. బయటికి వా. పని దగ్గరికి వచ్చినాం. పొలాలలో ఏమో పని చేయాలి.
కావాలి.
హాయ్ చెప్పే.
బాయ్.
నేను ఎప్పుడు హాయ్ చెప్పమన్నా బాయ్ చెప్తా.
దా.
పొలాలల్లో ఎవ్వరు లేరు, దున్నుడు గిట్ల ఏం కాలే. వర్షాలు పడితే అన్నీ దున్నుకుంటా మంది ఉంటారు. ఎవ్వరు లేరు చూడు, మేమే ఇద్దరం ఉన్నాం. అక్కడ ఒక కోలపరం ఉంది. ఎవ్వరు లేరు చుట్టూ, మేమే ఉన్నాం. అవ్వా. ఆ బాటిల్లో నీళ్ళు ఎందుకంటే మేము చేసేది రాగట్లే కాబట్టి రాగడి పారకు అంటుకుంటుందని ఆ పారకు నీళ్ళు పెట్టుకొని పని చేయాలి. నేనేం ఖాళీ పోతలేను, నా చేతిలో బాటీలు బట్టలు ఉన్నాయి, ఫోన్ ఉంది. ఎక్కడికి? మేము నడుచుకుంటా. ఇంత బురద బురద ఉంది కానీ మా బండి ఏమో అక్కడుంది. ఓ మేము ఇక్కడ ఉన్నాం. ఇంకా వద్దాను, ఇటు తొవ్వలేదు. అక్కడెక్కడనో బండి, ఇక్కడెక్కడనో మేము. అవ్వా పిట్టలు పిట్టలు, మేమే ఉన్నాం. మంచిగా కొడుతున్నాయి అవి. అమ్మా పని చేస్తున్నాం. ఈ కరెంటు స్తంభానికి సపోర్ట్ పొక్కి బురదల. ఏమైంది?